రైతులు ఎర్రోళ్ళు అయి ఉన్నారండి, రైతులు ఎర్రోళ్ళే. అందుకే అన్నాను నేను ఒక వీడియోలో, నాడు రైతే రాజు నేడు రైతే గొర్రె అని. చూడండి, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ బంద్ అయిపోతే మేము వెళ్ళొద్దా? మరి ఊరు వెళ్ళొద్దా? ఇలాగ ఉంటాయి పనులు. ఏ ఊర్లు చూడండి ఇదే బాధ. మిల్లులు ఉన్న ఏరియాల, తర్వాత సిటీలాగా అడ్వర్టైజ్ చేస్తా, కోట బొమ్మలు పంపించండి, టెక్కలు పంపించండి, బుడిచి పంపించండి ధాన్యము. మరి రూట్లు రూట్లు కరెక్ట్గా ఉండాలా? లారీలు ట్రాక్టర్లు ఎలాగ వెళ్తా వెళ్తాయండి? అంటే రెండేసి రోజులు మూడేసి రోజులు ఉండిపోవాలి మేము అక్కడ. మొన్నేమో గొట్ల ఏదేది మెట్టూరు వెళ్ళాము, రెండు రోజులు ఆ మిల్లు దగ్గర ఉండిపోయినాము. మరి లాసు రైతులు పడాలా? దానికి రూట్ ఉందా ఎవరికి తెలుసా? అక్కడ కొట్టేశారు, ఆన్లైన్లో కొట్టేశారు, ఆ మిల్లుకి పంపించారు. దానికి రూట్ తెలుసా ఎవరికైనా? ఏ గవర్నమెంట్కి, ఏ ఏ ఎమ్మెల్యేలకి, ఏ ఎంఆర్ఓలకి ఆ రూటు తెలుసా? ఏ రూట్లో వెళ్తే ఆ మిల్లుకి వెళ్తాం, ఆ రోడ్డు ఎలాగుంది, అక్కడ ఎలా కట్ అవుతుందా కట్ అవుదా లారీ అని ఎవరికి తెలుసా? లారీలకి జీపీఎస్లు చేసేస్తారా? వ్యాపారస్తులకి జీపీఎస్లు చేసేస్తారా? వ్యాపారస్తులకి జీపీఎస్లు ఎలా చేస్తారండి? రైతులకి ట్రాక్టరు వ్యాను పది పది బస్తాలు ఉన్నోడికి పది బస్తాలే చేయాలి జీపీఎస్, వంద బస్తాలు ఉన్నోడికి వంద బస్తాలు జీపీఎస్ చేయాలి. ఎవడు వాడు తోలుకుంటారు రైతులు. ఈ వీళ్ళు రైతు వీళ్ళు ఏం చేస్తున్నారు? వాలంటీర్లు యాభై మందికి ఒక వాలంటీర్ ఉన్నాడు కదా, ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఏం సర్వీస్ చేస్తున్నారు? ఎందుకు అలాంటప్పుడు వాళ్ళకి ఇష్టం లేకపోతే మానేయాలి. మాకు ఈ జాబ్ వద్దు, ఐదు వేలు ఇస్తున్నారు, ఐదు వేలకి ఎవడండి జాబు? ఎవడన్నా అవుతాడు? సిగ్గులు లేకుండా చేస్తున్నారు వాలంటీర్లు. ఐదు వేలకు జాబా? ఏమంటే నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము, ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని జగన్ గారు చెప్తున్నారు. ఐదు వేలకి ఏమండి ఏంటండి? ఒక కళాశాల రోజుకి పాతిక కేజీల బ్యాగుల చొప్పున ఎంత సంపాదిస్తున్నారండి? ఎంత సంపాదిస్తున్నారు? ఒక కళాసి మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు, లేదంటే వెయ్యి సంపాదిస్తున్నారు. లెక్కలేయండి. అలాంటప్పుడు ఒక వాలంటీర్కి ఐదు వేల అంటే అది జాబా ముష్టే ఏంటి అసలు? ఏమంటే జాబ్ అట వాలంటీర్లు, ఆ నెలకు ఐదు వేలు అంట. అంటే ఒక్క పెన్షన్ ఇస్తారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఫస్ట్ తారీఖున పెన్షన్ ఇస్తారండి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. అలాంటప్పుడు ఆ ఐదు వేలు కూడా వాళ్ళకి వేస్టే కదా, ఐదు వేలు ఇవ్వడం కూడా దండిగే. ఎందుకంటే ఈ ఒక్క మనిషి చాలు, యాభై మందికి ఒకరు ఎందుకండి? ఒక మనిషి ఇస్తే ఫస్ట్ తారీఖున అందరికీ కూడా ఇచ్చేస్తారు. ఎవరు డబ్బులు వాళ్ళకి మూడు వేలు, ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు కాబట్టి జగన్ గారు ఏం పాకెట్ నుంచి ఇచ్చట్లేదు, అర్థమైందా? ఇవన్నీ అప్పులు చేసే ఇస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు.